Nellore జిల్లా కావలి పట్టణంలోని జర్నలిస్టు క్లబ్లో మాజీ ఎంపీ చింతామోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. విద్యార్థుల స్కాలర్షిప్, జాతీయ ఉపాధి హామీ పథకం, బ్యాంకులు, జర్నలిస్టులపై కేసులు అంశాలపై మాట్లాడారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu SC, ST, BC, EBC విద్యార్థులకు మెస్ ఛార్జీలు మొత్తం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకంను సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, సుజిత్ల ఆలోచన మేరకు పెట్టడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో 100% నిధులు కేటాయించిందని, ప్రస్తుతం 60 నిధులు కేటాయిస్తున్నారని తెలిపారు. జాతిపిత గాంధీ పేరును తొలగించడం దేశద్రోహమని అన్నారు. బీజేపీ 14.50 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిందని, ఆ రుణమాఫీ కూడా గుజరాత్ వారివే అని అన్నారు.
కావలి జర్నలిస్ట్ క్లబ్కు రావడానికి కారణం ముఖ్యంగా 4 అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతాం. మొదటిది విద్యార్థులు స్కాలర్షిప్లు, రెండోది జాతీయ ఉపాధి హామీ పథకం, మూడోది బ్యాంకులు, నాలుగవది జర్నలిస్టుల పైన కేసులు. కావాలంటే గుర్తొచ్చేది జవహర్ భారతి కాలేజ్, మేమందరం చదువుకున్న కాలేజ్. ఆ రోజుల్లో ఈఎంఎస్, బిఎంఎస్, సిఎంఎస్ అని ఉండేది. ఈ మెస్సుల్లో మేము భోంచేస్తూ చదువుకుంటూ మంచి మార్కులతో ముందుకెళ్ళాం. ఎక్కడున్నాడో డిఆర్ దొడ్ల రామచంద్రారెడ్డి, మర్చిపోలే. మరి అంత మంచి మహానుభావుడు ఈ ప్రాంతంలో నుంచి రావడం, ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులకు మంచి విద్యా బుద్ధులు నేర్పించాడు. విద్య కాదు, ప్రాంతాల నుంచి విద్యార్థులందరూ వచ్చి ఇక్కడ చేరేవాళ్ళు. చేరితే చక్కటి భోజనం పెట్టేవాళ్ళు, చక్కటి చదువు నేర్పించి వాళ్ళందరినీ గొప్ప స్థాయిలోకి వెళ్ళగలిగాం. మరి జవహర్ భారతి విద్యార్థులు స్కాలర్షిప్లు, ఈరోజు స్కాలర్షిప్లు అనేది అరుంధతి నక్షత్రం లాగా తయారైపోయింది. స్కాలర్షిప్లు రావటం లేదు విద్యార్థులకి, యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ. జవహర్ భారతి కాలేజీ ఆగిపోవడానికి, ఈరోజు వెనకబడిపోవడానికి కారణం స్కాలర్షిప్. నేను వెళ్ళాను క్రితం, వెళ్ళి చూస్తే 500 మంది ఉన్నారంట. మేము చదువుకునేటప్పుడు వేల మంది ఉన్నటువంటి విద్యార్థులు 500 రావడానికి కారణం ప్రభుత్వం తరఫున రావాల్సినటువంటి స్కాలర్షిప్లు అందకపోవడం. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు 50 సంవత్సరాల క్రితం మరి ఇందిరాగాంధీని కలిసేదానికి వెళ్ళాను. నా వయసు 19 ఏళ్ల వయసులో. 19 ఏళ్ల వయసులో ఇందిరాగాంధీ గారిని, ప్రధానమంత్రి గారిని క్యూలో నిలబడి క్యూలో పోయి ఆమెకు అర్జీ ఇచ్చి 10 సార్లు తిరిగితే విద్య ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థుల స్కాలర్షిప్లను ఆమె పెంచడం జరిగింది. ఒకప్పుడు 74, 75లో 50 సంవత్సరాల క్రితం 75 రూపాయలు వస్తున్న స్కాలర్షిప్లని 125 రూపాయలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మేము ఎస్ఆర్ శంకరన్ అని ఒక ఆయన ఉండేవాడు, ఒకప్పుడు జిల్లా కలెక్టర్గా ఉండి ఆయన సెక్రటరీ సోషల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఫుల్ మెస్ ఛార్జెస్, ఎంత తింటే అంత బిల్లు ప్రభుత్వాలు కట్టేది, అటువంటిది లేకుండా పోయింది ఈరోజు. అందుకే యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ విద్యార్థులు చదవలేక వెనకబడిపోతున్నారు. తల్లిదండ్రుల సమస్యలు అంతా ఇంత కాదు. ఒకప్పుడు స్కాలర్షిప్లు 100 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 30 రూపాయలు, 30%కు తగ్గించారు. దీన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా. వెంటనే స్కాలర్షిప్లు ప్రతి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులు, అవసరమైతే ఈబీసీ విద్యార్థులకు కూడా ఫుల్ మెస్ ఛార్జెస్ ఇవ్వాలని, యూనివర్సిటీలోనే కాదు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో చదివే వాళ్ళందరికీ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, రెండవ విషయం ఉపాధి హామీ పథకం. ఈ ఉపాధి హామీ పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్లు, ఆ రోజు ఉన్నటువంటి కామ్రేడ్ సుర్జిత్ గారు వాళ్ళ ఆలోచనల ప్రకారంగా ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని వచ్చాం 20 సంవత్సరాల క్రితం. మరి ఆ ఉపాధి హామీ వల్ల కూలీ ధరలు పెరిగాయి. కూలీ చేసుకునే వాళ్ళకి, నిరుపేదలకి గ్రామాల్లో వాళ్ళు దాదాపుగా ఒక్క పూట భోంచేస్తున్న వాళ్ళు 2 పూటలు 3 పూటలు భోంచేస్తూ కొంచెం సుఖజీవనం గడుపుతూ ప్రభుత్వం దాన్ని పూర్తిగా నాశనం చేసేసింది జాతీయ ఉపాధి హామీ పథకాన్ని. ఒకప్పుడు 100కి 100% కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంటే ఈరోజు దాన్ని 60%కి నిధులు తగ్గించడం జరిగింది. ఇది దుర్మార్గం. అంతేకాదు జాతిపిత మరి మహాత్మా గాంధీ పేరు కూడా తీసేసి ఏదో పేరు పెట్టడం కూడా దుర్మార్గం, దేశ ద్రోహం అని తెలియజేస్తూ, బ్యాంకుల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇందిరాగాంధీ బ్యాంకుల్ని జాతీయం చేయడం జరిగింది. దీని ద్వారా రైతులకి రుణాలు ఇచ్చేవాళ్ళు తక్కువ వడ్డీ, విద్యార్థులకు కూడా రుణాలు ఇచ్చేవాళ్ళు, నిరుపేద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు కూడా ఎవరైనా పోయి అడిగితే బ్యాంకు లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు బ్యాంకు లోన్లు అనేవి మరి ఎవరికి అందుబాటులో లేవు. బ్యాంకులు కోటీశ్వరులకే సహాయం చేస్తున్నాయి కానీ మధ్యతరగతి కుటుంబాలకి, రైతులకి, మరి మహిళలకు ఉపయోగకరంగా లేవు. మరి ఏం జరిగింది ఈ మధ్యకాలంలో? 14.5 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు రుణమాఫీ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో. నేను అడుగుతా ఉన్నాను నిర్మలా సీతారామన్ని, ఎవరెవరికి బ్యాంకుల్లో రుణమాఫీ చేశారు అని. ఆమె జవాబు చెప్పలేక తప్పించుకొని వెళుతా ఉంది. మరి 100 కోట్లు పైబడ్డటువంటి వాళ్ళు ఎవరి రుణాలైతే ఎన్పిఏలు అయినాయో వాళ్ళ వాళ్ళ లోన్లన్నింటినీ రుణమాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ అప్పులు మాఫీ చేయడం జరిగింది. బ్యాంకులు దారుణంగా తయారయ్యాయి, అందుబాటులో లేకుండా పోయినాయని తెలియజేస్తూ, చివరిలో పత్రికా స్వేచ్ఛ.
పత్రికా స్వేచ్ఛ అనేది రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి హక్కు. పత్రికా స్వేచ్ఛను మరి ప్రస్తుత ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని నాశనం చేయడం అనేది చాలా పొరపాటు అని నేను తెలియజేస్తున్నాను. నేను తిరుగుతూ ఉంటే ఎవరో చెప్పుకొచ్చారు, కావల్లో 6 జర్నలిస్టుల పైన కేసులు పెట్టారు అని. నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడిని, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరి గుప్తా గారికి నేను తెలియజేస్తున్నా, ఈ 6 కేసులు ఎవరైతే ఏ జర్నలిస్టుల పైన కేసులు పెట్టారో ఆ కేసులను వెంటనే విరమించుకోవాలని, వెంటనే కేసులు పెట్టినటువంటి వాళ్లకు క్షమాపణలు కూడా ప్రభుత్వం తెలియజేయాలని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. అందులో భాగమే నేను ఇక్కడికి రావడం.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారు?
లేదని మనం అనుకుంటున్నాం కానీ అంటే ప్రజల హృదయాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది.
కావలి నియోజకవర్గం.
అందరూ విసిగిపోయారు. ప్రాంతీయ పార్టీలు ఆయన చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది, టీడీపీ ప్రభుత్వాలకు విసిగిపోయి ఉన్నారు జనాలు. మార్పు కావాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ పైన గొప్ప మరి విరక్తి కనిపిస్తా ఉంది. ఆయన మా ఫ్రెండ్ కుమారుడు కూడా దాన్ని మళ్ళా తిరిగి రాడని అడిగింది ఒకటే ఒక్క ఛాన్స్, నీతిగా నిజాయితీగా చేసి ఉండుంటే ప్రభుత్వంలో పొరపాట్లు చేయకుండా ఆయనకి ఏదన్నా అవకాశం ఉండేది. ఆయన ఈ రోజు ఉన్నటువంటి కేసులు తప్పించుకొని బయటపడి ఆ బిడ్డలకు పెళ్లి చేసుకుంటే చాలు, ఆయన మళ్ళా తిరిగి వస్తాడన్న నమ్మకం ప్రజల్లో లేదు. మరి ప్రాంతీయ పార్టీల పైన విశ్వాసం పోయింది. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీవే మేలని అనుకుంటున్నారు. విభజన జరిగినా పోతే పోనీలే, వాళ్ళకంటే వీళ్లే మేలని అందరూ అనుకుంటున్నారు. ఇది పరిస్థితి. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి ఉన్న సమస్య ఏంటంటే మాకు బలమైన నాయకులు లేరు. బలమైన నెల్లూరు జిల్లాలో జనార్దన్ రెడ్డి ఉండేవాడు, మరి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఉండేవాడు. ఇటువంటి నాయకులు లేకుండా వీళ్ళందరూ పక్క పార్టీ అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయారు. అది మాకున్నటువంటి సమస్య. ఆ సమస్యను మేము పరిష్కారం చేస్తాం. తప్పనిసరిగా ప్రభుత్వాన్ని 29లో ఏర్పాటు చేసేదానికి మేమందరం ప్రయత్నాలు చేస్తాం.
Switch Raw Men's Readymade Showroom. Grand opening by Hero Nikhil. 4th January, Sunday, 9 a.m.
Hello అండి, నేను మీ నిఖిల్ని.
మన బాయ్స్ అందరికి చాలా ఇష్టమైన ఫెంటాస్టిక్ కలెక్షన్స్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అందిస్తున్న మన స్విచ్ రా స్టోర్స్ ఇప్పుడు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ కూడా వస్తున్నారు. ఇది వాళ్ళ 6th store launch and మన ఆంధ్రాలో ఫస్ట్ స్టోర్ లాంచ్. అది కూడా మన అందరికి నచ్చిన నెల్లూరులో ఈ Jan 4th రోజు సండే రోజు ఒక గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. ఈ గ్రాండ్ లాంచ్ నేను కూడా రాబోతున్నాను. నెల్లూరు వాళ్ళందరూ ఎస్పెషల్లీ బాయ్స్ అందరూ తప్పకుండా రావాలి. మీ అందరిని వెయిట్ చేయడం నేను చాలా ఎదురు చూస్తున్నాను. మనందరం కలిసి కుమ్మేద్దాం.
అతిరథ మహారథులకు స్వాగతం, సుస్వాగతం. మరియు అందరికీ ఇదే మా ఆహ్వానం. మీ Kinnera Karthik, Kinnera Sagar. Switch Raw, celebrate the men, opposite Amaravati restaurant, Magunta layout, Nellore.